నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vasudha Bridal Studio విజయవాడలో ఉన్నాను. వసుధ బ్రైడల్ స్టూడియోలో మంచి చీరలు, కొన్ని హ్యాండ్లూమ్ సారీస్ ఇట్లాంటి టస్సర్లు చూపించడం జరిగింది. ఇక సరే వెళ్ళిపోతూ కూడా ఒక బడ్జెట్లో చీరలు చూపిస్తే బాగుండు అనిపించింది. వచ్చేది వరలక్ష్మి వ్రతం, అందరూ కూడా తప్పకుండా చేసుకునే పూజ అనమాట. ఒక రకంగా చెప్పాలంటే హిందువులంతా కూడా. నువ్వు కొనేసావా చీర? ఇప్పుడు సెలెక్ట్ చేసుకుంది కానీ. సో అట్లా వరలక్ష్మి వ్రతానికి సంబంధించి ఏంటంటే ఎంతో ఎంతో కొంచెం పట్టులాడదానికే వెళ్తామండి. ఫ్యాన్సీ చీర కంటే కూడా కొంచెం గ్రాండ్.
అవును,
ఆ తర్వాత బంగారం, బంగారం ఎలాగో కొనలేంగా, 1,00,000 రూపాయలు ఉంది.
శారీ ఫస్ట్, నెక్స్ట్ గోల్డ్.
గోల్డ్ ఇంకెలాగూ ఇప్పట్లో మనకు అందుబాటులో లేదు. సరే ఇంకా విషయం పక్కన పెడితే చీర అనేది మంచిగా తీసుకుంటాం. అయితే 10,000 లోపల నేను తనను అడుగుతున్నాను అబ్బాయిని. ఆ తర్వాత హ్యాండ్లూమ్ పట్టు కూడా కొంచెం ఏమైనా ఉంటే మనం చూపిద్దాం.
మన హ్యాండ్లూమ్లో నుంచి స్టార్ట్ చేద్దాం.
అలా స్టార్ట్ చేద్దామా? ఓకే, హ్యాండ్లూమ్ పట్టు ఫస్ట్ చూద్దామండి. మీరు కూడా నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకో. బా ఫస్ట్ ఫస్ట్ ఎంత బాగుంది, కంచిపట్టు చీరలా ఉంది.
ఇదిగోండి, మీకు హ్యాండ్లూమ్లోనే కంచిపట్టు స్టైల్ కనబడుతుంది కానీ వెంకటగిరి ఇది హ్యాండ్లూమ్లో.
ఆహాహా, చాలా బాగుంది. వెంకటగిరిలో వస్తాయండి మనకి ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్. కానీ లుక్ వైజ్ చూస్తున్నప్పుడు ఎలా ఉందంటే అసలు పూర్తిగా
మన కంచిపట్టు శారీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
కంచిపట్టు చీరలా ఉంది. వా, ఎంత బాగుంది చీర. ఇలా వేద్దాం మనం, మీరు వీడియోని స్కిప్ చేయకండి. హ్యాండ్లూమ్ పట్టు బాగుంటుందండి. ఇది మనకి మంచి బడ్జెట్ రేంజ్లో వస్తుంది, క్లాత్ బాగుంటుంది. అసలు ఇదైతే కంచిపట్టు చీరలానే ఉందమ్మా. ఎక్కడా కూడా ఇలా వేయండి బార్డర్. మీరు ఇట్లా ఈ అడ్డం వేసేస్తే అది ఎస్ చూసుకోవడానికి బాగుంటుంది.
మీకు బార్డర్లో గ్రాండ్గా ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి ఇవన్నీ.
మనకి కాంట్రాస్ట్ ఇచ్చారు కదా, మంచి కాఫీ పొడి కలర్. చీర అంతా చెక్స్ వస్తాయి, మొత్తం చెక్స్ వస్తాయి.
శారీ అంతా చెక్స్, అంటే డిజైన్స్ కూడా ఉన్నాయి దీంట్లో, బుటీ స్టైల్ ఉన్నాయి. మన ఏంటంటే ప్రజెంట్ చెక్స్ చూపిస్తున్నాం.
అవును, బార్డర్ మంచి కంచి బార్డర్ స్టైల్ ఇచ్చారండి. ఎంతవరకు ఉండొచ్చు?
4, 5, 5, 5 ఆ స్టైల్.
అంతే, 4-5 5,000 లోపులోనండి. 4-5 ఉన్నాయి మ్యాక్సిమం అంతే.
అంటే ఇప్పుడు మనం అకేషన్ బట్టి మనం ఈ ప్రైస్ పెడతాం. అంటే మన స్టార్టింగ్ ఏంటంటే రీజనబుల్గానే చూస్తారు అందరు. 4 నుంచి అందుకే స్టార్ట్ చేస్తాం.
ఈ హ్యాండ్లూమ్ పట్టు మనకి బాగుంటుందండి. అఫ్కోర్స్ ఇంతకుముందు కుప్పడాల్లో కట్టాం కానీ కుప్పడం వేరు, మళ్ళీ ఇది వేరు.
ఇది వేరు కొద్దిగా మనకి సిమిలర్గా అలా కనబడిద్ది కానీ
కనబడుతుంది కానీ అలా లేదు. ఎందుకంటే నేను మీ దగ్గర కొన్నాను, ఎన్ని చీరలు కొన్నాను కదా, కడుతూ ఉంటాను. ఈ మధ్యకాలం ఇంకా అసలు ఇవి అలవాటు పడిపోయాను బాగా. హాయిగా ఉంటున్నాయి, తేలిగ్గా
చాలా బాగుంటాయండి, లైట్ వెయిట్ చాలా బాగుంటాయి శారీస్.
బాగుంటాయి, కొంచెం రిచ్ లుక్లో కనిపిస్తాయి.
ఇదిగోండి దీంట్లో ఇవన్నీ మీకు
అంటే ఒక 5,000 పెట్టుకుంటే మీకు ఒక అద్భుతమైన పట్టు చీర లాంటిది వచ్చేస్తుంది.
శారీ వస్తుంది. ఇదిగోండి కలర్స్ ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్.
రేపు మీ మనోడు ఉపనయనాలు ఎదురు పెట్టుకుని ఇలాంటిది ఒక్కటి చాలు, పెద్ద పట్టు చీరకి వెళ్ళక్కర్లా.
ఇదిగోండి డబల్ బార్డర్ చూడండి, ఇది చాలా బాగుంటాయి. సిల్వర్ జరీ పైన గోల్డ్ బుట్టి.
ఎంత బాగుంది అసలు బార్డర్. ఈ చీర ఎంత ఉందమ్మ ఇది? ఒకసారి చూడు, చాలా బాగుంది చీర.
మీకు 8500ది 43 పడుతుంది. అంటే వేవర్ ఇచ్చిన ఆఫర్ ఇది.
4 అంతే, వేవర్ ఇచ్చిన ఆఫర్ 4000 చేంజ్లో వస్తుంది. ఎంత బాగుంది శారీ, చాలా బాగుందండి.
43 పడుతుంది. చాలా బాగుంటుంది. ఇదిగోండి బ్లౌజు కాంట్రాస్ట్,
ఇవి బాగుంటాయి ఇంకా స్టాండర్డ్. మీరు చక్కగా అలా డ్రై వాష్కి ఇచ్చుకుని ఒకటి రెండు సార్లు, తర్వాత లైట్గా స్టార్చ్ పెట్టించుకుని మీరు రోలింగ్ అట్లా వెళ్తే పాలిషింగ్ లాగా అసలు పాడవు, హాయిగా ఉంటాయి.
శారీ మొత్తం ఫుల్ గ్రాండ్ కాంబినేషన్ చెక్స్ బాగుంటుంది.
ఏ ఫంక్షన్కి వెళ్ళినా రిచ్ లుక్ ఉంటాయి. మీడియం ఏజ్ వాళ్ళకి కరెక్ట్ శారీస్ ఇవి నన్ను అడిగితే. ఇప్పుడు మన ఇద్దరం వైట్ తీసుకున్నాం చూసావా, అలాంటి మోడల్. నీది పళ్ళు కలర్ మారింది, నాదొక మిడిల్, మన ఇద్దరిది కలర్ ఇదే వచ్చింది.
కలర్లో గోల్డ్ కాన్సెప్ట్ ఇది చాలా బాగుంటుంది.
కానీ ఇది ఎంత బాగుందో కదా, మన ప్యూర్ బెనారస్ టిష్యూ పట్ల ఉందండి.
సేమ్
రెండు వైపులా కూడా చక్కగా టిష్యూ వచ్చింది చీర అంతా. ఇవి మనకి 4-5 నుంచి 5 ఆ రేంజ్లో వస్తాయి.
పింక్ కూడా మంచి పింక్ ఇచ్చాడు, ఆరెంజ్
ఇది కూడా బాగుంది. 5-5 వస్తుంది. ఎంత రిచ్గా ఉంది అసలు.
మంచి రెడ్ కాంబినేషన్.
ఇది కూడా బాగుంది. ఎందుకంటే మా సబ్స్క్రైబర్లు ఎలా అయితే బాగుంటుంది అనేది కూడా నేను ఆలోచిస్తూ ఉంటాను. మీకు ఎంత నిండుగా ఉంటాయనండి. కాస్ట్లీ సారీ మన పట్టు చీర ఎందుకు పనికిరాదు, అంత బాగుంటాయి.
అవును,
పైగా మిడిల్లో అంతా కూడా హ్యాండ్లూమ్ వస్తుంది, అంటే మన కాటన్ పోగు మిక్స్ అవుతుంది.
ఈ చెక్స్ లైన్ కూడా చాలా బాగుంటుంది.
హాయి హాయి తీసేసుకోవచ్చు. ఇవి ఇంకా కావాలన్నా దొరుకుతాయా?
మనకు చాలా అవైలబుల్ ఉంది స్టాక్. చూడండి
కుప్పడం మాత్రం కాదు, లుక్ కుప్పడంలా ఉంటాయి కానీ మనకి హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి.
వెంకటగిరి
ఇది కూడా చాలా బాగుంది.
కలర్ చూడండి ఎంత బాగుంది. గ్రీన్కి గ్రీన్
కలర్ కంటే కూడా నేను చూసేది బార్డర్. బార్డర్ మంచి హైలైట్ చేస్తున్నారు. అంటే చీరను బట్టి ఉంటుందండి.
శారీని బట్టి ఉంటుంది.
ఇది కూడా బాగుంది.
బార్డర్ స్టైల్, కింద బార్డర్ స్టైల్ కావాలన్న వాళ్ళకి ఇది బాగుంటుంది.
అలా వెళ్ళచ్చు. అవును,
కొద్ది పెద్ద వాళ్ళకి అలాగా వన్ స్టెప్ వేసుకుంటారు చూసారా, వాళ్ళకి అది బాగుంటుంది.
వాళ్ళకి బాగుంటుంది. అవును,
ఈ సిల్వర్ బూటీ వస్తుంది, గోల్డ్ బూటీ వస్తుంది.
సిల్వర్ మనకు శారీ అంతా చెక్స్.
చెక్స్
ఇది కూడా మంచి రిచ్ లుక్లో ఉందండి శారీ.
రెడ్లో పళ్ళు కూడా హైలైట్గా ఉంటుంది.
అవును, ఇందులో ఉన్నాయి ఇంకా 100 నుంచి 150 శారీస్ దాకా రెడీగా ఉన్నాయండి.
ఉన్నాయి మీకు జస్ట్ వీడియోకి శాంపిలే ఇది, మీరు లైవ్లో చూస్తూ
అంతే, మీరు పిక్ పెడితే వాళ్ళు చక్కగా ఫొటోస్ పెట్టేస్తారు, నచ్చిన కలర్ పంపించండి, అది ఓపెన్ చేసి చూపిస్తారు.
చూడండి కింద బార్డర్ హైలైట్,
వరలక్ష్మి వ్రతానికి కరెక్ట్ చీర ఇప్పుడు కొనుక్కుంటే అప్పుడు బ్లౌజ్ వేసుకోవచ్చు మనం
బార్డర్లో మనం వీవింగ్ చాలా హైలైట్ ఇది బార్డర్లో
కదా. బార్డర్ సిల్వర్ వచ్చింది, గోల్డ్ ఇవ్వకుండా సిల్వర్ వచ్చింది.
సిల్వర్. ఇవన్నీ కాంట్రాస్ట్ వస్తాయి బ్లౌజెస్. శారీ మొత్తం బుట్టి వస్తుంది. ఇందాక మనం చెక్స్ చూసాం కదా, ఇప్పుడు బుట్టీస్ చూస్తున్నాం.
చెక్కలా మన్నుతాయి అంటారు కదా, అలా మన్నుతాయండి ఇవి. బ్లౌజులు కూడా కుట్టించేసుకుంటే హాయిగా ఉంటాయి చీరలు. ఏ ఫంక్షన్కైనా ప్రశాంతంగా వెళ్ళొచ్చేయచ్చు.
కింద పైతానీ స్టైల్ ఈ శారీకి, పైతానీ.
పైతని బార్డర్ ఇచ్చారు. ఇది కొంచెం పైతని పట్టు శారీ స్టైల్. ఒక 4-5 నుంచి స్టార్ట్ అయ్యి 8 ఆ చేంజ్ వరకు ఉన్నాయండి.
ఇది ఇప్పుడు ఆల్ ఓవర్ జకాడ్ ఇది.
ఇంకేదైనా ఉన్నా కూడా వాళ్ళు చెప్తారు. ఆల్ ఓవర్ ఎంత ఉందో ఆల్ ఓవర్ జకాడు?
మనకి 8.5 4.3 పడుతుంది.
అంతేనా? అచ్చా, 4Kకి వస్తుందండి. హాఫ్ ఉంది వీటి మీద, అంటే వీవర్ ధరకు వస్తున్నట్లు లెక్క.
అవును, వీవర్ ధర
ఎంత బాగున్నాయి క్వాలిటీలు అసలు.
అంటే ఏదైనా ప్రైస్ అనేది వీవర్ అనే డిక్లేర్ చేస్తాడు మొత్తం. మన ఈ ప్రైస్ డబల్ ప్రైస్ అవ్వటం కానీ అదంతా వీవర్ నుంచే వస్తుంది, మన దగ్గర ఏం లేదు.
అచ్చా, ఓ అచ్చా, ఓ
మన జెన్యూన్ ప్రైజెస్ అమ్ముతాం. మన మార్కెట్లో ఏంటంటే వాళ్ళు ఇచ్చింది ఎగ్జాక్ట్ అదే చూపిస్తాం మనం.
వాళ్ళు ఇచ్చినవి మీరు చూపించడం వరకే. అవును. నెక్స్ట్ ఇల్లు కూడా ఎంత బాగుందండి, చంద్రకాంత కలర్ బార్డర్ మంచిగా ఉంది, హాయిగా అది అసలు కదా.
చూడండి మంచి కాంబినేషన్.
ప్రశాంతం శుభ్రంగా మన దసరాల దాకా చెవట్లే కాబట్టి ఇలాంటిది కొనుక్కోవడం బెటరు. వరలక్ష్మి వ్రతానికి మంచిగా రిచ్ లుక్ ఇస్తుంది, చాలా బాగున్నాయి. ఇక నెక్స్ట్ మనం ఏంటంటే ఈ హ్యాండ్లూమ్ పట్టే అంటే ఇదే అయిపోతుంది వీడియో. హ్యాండ్లూమ్ పట్టు వీళ్ళ దగ్గర ఇంకా చాలా ఉన్నాయి.
లైట్ వెయిట్ చూద్దాము.
మీరు చూడాలనుకుంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం పట్టులోకి వెళ్ళిపోదాం.
మనకు ఉప్పాడ కొల్లం ఆ స్టైల్ ఉంది కదా, అదే టైప్ ఆఫ్ మోడల్ ఇది.
ఓ ఇది కూడా బాగుంది, రెండు వైపులా చిన్న బార్డర్.
ఆ మధ్యలో మల్టీ కలర్ కానీ, మధ్యలో వన్ లైన్ జరీ కానీ, టూ సైడ్ బార్డర్ కంప్లీట్గా స్టైల్ బాగుంటుంది కాంబినేషన్.
అంటే కొంచెం మనకి పోచంపల్లి డిజైన్ స్టైల్ వచ్చింది. ఎంతవరకు ఉండొచ్చు?
రీజనబుల్. ఇది 6000
అచ్చా, 6000.
ప్యూర్ ఇది. అంటే మనకి మిక్స్ అలా ఏమి ఉండదు, pure quality, light weight main.
బాగుంది క్వాలిటీ కూడా. అవును, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. 6000లో మరొకసారి అంటే మీరు అలా హ్యాండ్లూమ్కి వెళ్ళొచ్చు, లేదంటే పట్టుకు వెళ్ళిపోతున్నాం ఇప్పుడు.
పట్టుకెళ్ళాలంటే ఎలా వెళ్ళచ్చు. కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తే కాంబినేషన్ మొత్తం చాలా గ్రాండ్గా ఉంటుంది. దీనిలో కలర్స్ కింద మీకు ఏంటంటే మనకి ప్లెయిన్ బార్డర్ వస్తుంది కిందదంతా.
బాగున్నాయి, లైట్ వెయిట్ కదా, హాయిగా ఉంటాయి. ఇది కూడా బాగుంది.
అంటే ఇప్పుడు ఇది కూడా రన్నింగ్. కస్టమర్ ఏంటంటే ప్లెయిన్ బార్డర్ అనేది కూడా ఎక్కువ లైక్ చేస్తున్నారు.
ఓ
సింపుల్గా క్లాస్గా శారీ అపీరెన్స్ ఎక్కువ కనబడేటట్టు ఇలా ఉంటుంది ప్లెయిన్ బార్డర్ అయితే.
ఓకే, బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఆల్ ఓవర్ బుట్టి స్టైల్, కింద జరీ బార్డర్ వస్తుంది.
కొంచెం ఎక్కువగా మనకి కుప్పడం పట్టు, కుప్పడం కాదు ఉప్పాడ పట్టు స్టైల్, అలా లైట్ వెయిట్ పట్టు ఇది.
మనకి ఉప్పాడ కొల్లం పట్టు అలా మనకి ఇది ఒక టైప్ ఆఫ్ ఉంది, లైట్ వెయిట్ పట్టు. ఇది
ఇది కూడా ఈ కలర్ బాగుంది, మంచి నెమలకంఠ బ్లూ వచ్చింది, మిడిల్లో ఒక రకమైన డార్క్ మెహందీ గ్రీన్ వచ్చింది.
కలర్ కూడా చాలా బాగుంది. గ్రీన్స్లో చెక్స్ విత్ గ్యాప్ బార్డర్స్లో.
వితౌట్ బార్డర్ ఇది కూడా బాగుంది హాయిగా. ఇవేనా ధరలు మారుతున్నాయా చూడాల్సిందే.
ఇది 7000.
7000. ఇది కూడా బాగుందండి. 7లో ఎంత బాగున్నాయో. రోజు మీరు లైట్ పట్టు చీర కట్టుకుని ఆఫీస్కి వెళ్ళే అలవాటు ఉన్నవారు హాయిగా ఇలాంటివి సెలెక్ట్ చేసుకోవచ్చు.
చాలా బాగుంటాయండి ఇవి. ఫంక్షన్స్లో అయితే చాలా గ్రాండ్గా ఉంటాయి.
ఇది
మన అకేషన్స్కి కానీ ఫెస్టివల్స్లో అయితే ఇంకా సూపర్ అసలు.
అవును కదా. ఇప్పుడు వచ్చే వరలక్ష్మి వ్రతం కోసం అనుకోండి, అదే హైదరాబాద్ తెలంగాణ వారైతే బోనాల పండగ కూడా మీకు కలిసి వస్తుంది కాబట్టి బోనాలకు కూడా మీరు తీసుకోవచ్చు.
వాళ్ళు ఇంకా గ్రాండ్గా కనబడతారు వాళ్ళ ఫంక్షన్కి.
అవునవును. ఈ లైట్ వెయిట్లో కాకుండా కొంచెం మనము బిగ్ బార్డర్ కంచి బార్డర్ స్టైల్కి వెళ్దామండి.
ఎస్,
నెక్స్ట్
ఇప్పుడు మనం లైట్ వెయిట్లోనే ఇది ఒక టైప్ ఆఫ్ ఇది కంచి బార్డరు, ఇది ఆర్ని పట్టు.
ఈ సారీ
ఇది
ఓకే. అంటే ఇలా వద్దు, కొంచెం మాకు బార్డర్ అలా కావాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
గ్రాండ్గా ఇంకా హైలైట్గా కావాలంటే ఇలా
లేదు పిల్లలకి రెండు పట్టు పరకనీళ్ళ కూడా కుట్టించాలన్నా తీసుకోవచ్చు.
కుట్టించేయచ్చు అండి, చాలా బాగుంటాయి.
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
మనకి ఇది 7700 స్టార్టింగ్.
7700లో మంచి కంచి బోర్డరు, చక్కగా పట్టు కూడా బాగుంది, క్వాలిటీ బాగుంది పట్టు.
లెహంగాస్కి బాగుంటుంది, శారీకి కూడా ఇంకా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్.
అవునవును.
దీనిలో కూడా మీకు 8 కలర్స్ అలా వస్తాయి. కలర్ ఇచ్చుకోండి, చాలా బాగుంది.
అంటే 8 కలర్స్ చార్ట్లా వస్తుంది.
8 కలర్ చార్ట్.
కాకపోతే మిడిల్లో బుట్టి మారుతూ ఉంటుంది అనుకోండి.
మిడిల్లో డిజైన్ మారుతుంది, పళ్ళులో క్లోజ్ వర్క్ మారుతుంది.
ఇది కూడా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది.
గ్రీన్కి స్నబ్ బోర్డరు. ఇది చాలా రేర్ మీకు, అంటే డ్రైపింగ్లో కూడా చాలా రేర్ కడతారు కస్టమర్ కూడా.
అవును,
ఇది
ఇదో కలర్ బాగుంది. అంటే ఫెస్టివల్ మూడ్కి తగినట్టు మీరు ఎలా కావాలంటే అలా, మీకు ఇప్పుడు వచ్చే బోనాలకు కావాలంటే అలా తీసుకోవచ్చు, శ్రావణ శుక్రవారం పూజలకు కావాలంటే తీసుకోవచ్చు, అలా ప్లాన్ చేసుకోవచ్చు.
ప్యూర్ బాటిల్ గ్రీన్.
బ్లూ కూడా బాగుంది. బ్లూ ఒకటి, ఇదిగో ఇదో కలర్.
ఇదిగోండి
అంటే ఇవి 7700 నుంచి స్టార్ట్.
ఆనంద బ్లూ.
ఇప్పుడు మేము చూపించేవి 12,000 వరకు ఉన్నాయి. సో మీరు అలా చూసుకోండి, ఏదైనా నచ్చింది ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
చూడండి ఎంత బాగుంది కాంబినేషన్.
ఇది కూడా చాలా బాగుంది.
బచ్చల బండిలో మీకు ప్యూర్ కాంబినేషన్ ఇది.
గ్యాప్ బార్డరు ఎంత బాగుంది చీర కదా,
అసలు రెడీ అయ్యి మనకి ఫెస్టివల్కి కానీ ఫంక్షన్కి కానీ వెళ్తే అంత గ్రాండ్గా ఉంటుంది.
చాలా బాగుంది. మంచి గ్యాప్ బార్డర్ తోటి చాలా బాగా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ బాగుంది, మంచి ఇంగ్లీష్ కలర్ల మిడిల్లో వచ్చింది. మంచి బ్రింజాల్ కలర్, పళ్ళు కూడా రిచ్గా వచ్చింది.
ఇప్పుడు మనం 8 నుంచి 10కి వెళ్ళిపోతున్నాం. అంటే మోడల్స్ వీడియోస్లో ఏంటంటే
7 కొన్ని చూపించాము, ఇంకా అవే కావాలనుకుంటే మీరు పిక్ పెట్టచ్చు, వాళ్ళు కలర్స్ చూపిస్తారు. ఇవి కొంచెం 10 దాకా వెళ్ళిపోతాయి.
గ్యాప్లో సిల్వర్ జరీ మొత్తం ఆల్ ఓవర్ చాలా బాగుంటుంది.
ఇది చాలా అందంగా ఉంది. ఇందులో కలర్స్ ఏమైనా దొరుకుతాయా లేకపోతే సింగిల్
అంటే ఇవి గ్యాప్స్లో మేడం మనకు చాలా తక్కువ.
తక్కువ?
అంటే కలర్ చార్ట్ ఉంటే మనం డైరెక్ట్ కస్టమర్ చూపిస్తాం, లేదంటే మేము మొత్తం అన్ని ఆల్ ఓవర్ ఉన్న కాంబినేషన్స్ అన్నీ చూపిస్తాం.
అవును, ఇప్పుడు స్టోర్లో ఏంటంటే మొత్తం ఆల్ అన్నీ ఉంటాయండి, మీకు తెలుసు కదా వసతి గురించి నేను చెప్పేదే ఉంది. హ్యాండ్లూమ్ పట్టు ఉంటాయి, పట్టులో అయితే అన్నీ ఉంటాయి. మామూలుగా అయితే కొంచెం సింగిల్ వర్క్లో 7000 ఆ రేంజ్ నుంచి 6000 రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 2 lakhs వరకు ఉండే పట్టు చీరలు అన్నీ దొరుకుతాయి. ఈ ఎల్లో కూడా చాలా బాగుంది.
ఎల్లోకి ఇప్పుడు మనం ఇప్పుడు వచ్చే బుటీస్లో ఇప్పుడు లేటెస్ట్ ఇవి హైలైట్ అవుతున్నాయి, మునియాస్.
మొత్తం సిల్వర్ వచ్చింది కదా,
సిల్వర్ మునియా వస్తుంది మధ్యలో, పైథానీ మునియా వస్తుంది.
మునియా బుటీ వచ్చింది.
మునియా బుట్టి చాలా క్లాస్ బుట్టి,
మిడిల్లో మునియా బుటీ వచ్చి చీర అంతా కూడా మంచి సిల్వర్ బుటీస్ తోటి వచ్చింది.
Contrast blouse.
Contrast blouse. Okay, నెక్స్ట్
ఇంకా కలర్ని బట్టి డిజైన్ మారుతుంది, చెప్పా కదా మీకు.
ఇది కూడా చాలా బాగుంది
ఇది గ్రీనిష్ గ్రే కలర్, ఇది కల్నేత
కదా, దానికి మంచి మెజంతా పింక్ చాలా బాగా వచ్చింది.
పింక్, చిన్న మనకు రుద్రాక్ష బుటా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ధర. అయితే మనం ఒక 6 నుంచి 12,000 వరకు చూపిస్తున్నామండి పట్టు చీరలు.
అది
మీరు దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇదిగోండి కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్, రెగ్యులర్గా కాకుండా కలర్స్ చూడండి, అఫీషియల్ కలర్స్ ఇవన్నీ.
ఇది కూడా బాగుంది. ఇదా గ్రేలా రావచ్చులే, ఆల్మోస్ట్ సిమెంట్ కలర్లో ఒక రకమైన డిఫరెంట్ వస్తుంది.
గ్రే వస్తుంది.
మొత్తం సిల్వర్.
ఇదిగోండి మునియాలో ఇది ఒకటి.
ఇది కూడా చాలా బాగుంది, లైట్ లావెండర్ కలర్, పైగా లెంత్ విడ్త్ కూడా చాలా బాగున్నాయండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి కలర్. ఇప్పుడు మనం ఇక్కడ ఎల్లోలో ఎక్కడో చూసాం కదా మునియా, అది మనకి కనిపించట్లేదు, దీని మీద కనబడుతున్నాయి.
కలర్స్లో అయితే మునియా ఇప్పుడు దీని మీద వచ్చింది, బాగా కనబడుతుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇదిగోండి ఇవి మనకు ప్యూర్ కోరాస్ ఉన్నాయి కదా, కంచి కోర ప్యూర్ మనకి
అది కూడా బాగుంది, గ్యాప్ బార్డర్ తోటి. అది కంచికూర, సేమ్ కంచికూర స్టైల్లో కంచి పట్టు శారీ.
పట్టు శారీ.
ఇది చాలా బాగుంది.
అసలు ఇది వీవింగ్ కానీ బార్డర్ కానీ ఫుల్ హైలైట్ శారీ.
ఎంతవరకు ఉండొచ్చు?
మనకి 18 అలా పడుతుంది.
18 దాకా పడుతుంది. అంటే పట్టులో ఇంకా క్వాలిటీ పెరుగుతూ పెడుతుంది కదా.
డిజైన్ పెరిగిద్ది, జరీ అనేది వర్త్ ఎక్కువ కనబడింది.
అచ్చా,
ఇది బ్లౌజ్
కొన్నాళ్ళు కట్టేసి మీకు బోర్ కొడితే మిడిల్లో ఏదైనా వర్క్ లాగా చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు. నెక్స్ట్ మన
మరి మా నాగశ్రీ గారు బుటా చీరలు లేవా?
ఎందుకులే ఉన్నాయి అసలు. మీరు ఈ బుట్టి
నేను ఫస్ట్ సఖీ కోసం వాళ్ళు నాకు పంపిస్తే కట్టానండి. ఇక అప్పటి నుంచి స్టోర్లో కుర్రాళ్ళంతా కూడా ఆ చీర నాగశ్రీ గారి చీరను అడిగేటప్పటికీ
ఇదిగోండి నాగశ్రీ గారు బుట్ట అంటే అడగని కస్టమర్ లేరు.
వీళ్ళు పేరు పెట్టారు నాగశ్రీ గారి బుట్ట. ఇవి ఒక 300 చీరైనా వాళ్ళు సేల్ చేస్తుంటారండి. ఎంత బాగుంటాయంటే
క్వాలిటీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా స్మూత్ ఇది,
హాయిగా చిన్న ఫంక్షన్స్కి, రేపు వరలక్ష్మి వ్రతం పూజలకి అన్నింటికీ సెట్ అవుతుంది, రిచ్ లుక్లో కనిపిస్తుంది.
దేనికైనా బాగుంటుంది.
బాగుంది కాంట్రాస్ట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి.
తర్వాత మనం పట్టులో కొంచెం కొత్త వెరైటీ వచ్చాయండి, చాలా బాగున్నాయి.
ఇప్పుడు లేటెస్ట్ మనకి అంటే వీవింగ్లోనే మనకి డిజిటల్స్ ఎలా వస్తాయో ఫ్లోరల్ ప్రింట్స్ అలాగా శారీయే వీవింగ్ ఇది,
అవునవును అవును. సో చూసే ముందు వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ప్యూర్ పట్టులో వీవింగ్ ఇది.
ఇది కూడా బాగుంది.
మనకి 1300 పడుతుంది. 13 ఇది, 13 ఇది కంచిపట్టులో ఆల్ ఓవర్ జకాట్స్ ఇది.
ఎంత ఉంది? బాగుంది. ఏంటి స్పెషల్ ఇది?
అంటే ఆల్ ఓవర్ మొత్తం జరీ కంప్లీట్గా మీకు క్లోజ్గా కింద మిడిల్లో కూడా మీకు మనకు కనబడినంత వరకు ఉంది లోపల.
ఓ
ఇదిగోండి, ఆ థ్రెడ్స్ ఫీల్ అనేది మనకి తగులుతుంది శారీ కట్టుకున్నప్పుడు.
అవునవును, కొంచెం సెల్ఫ్ ఎంబోజింగ్లో అలా వచ్చింది.
మీరు అకేషన్లోకి మీరు ఎంట్రన్స్ అవుతుంటే ఈ పట్టు గ్లాజింగ్ అనేది చాలా గ్రాండ్ కనబడింది.
చాలా వర్క్. నాకైతే ఎలా ఉంది తెలుసా, pure handloom Banarasi all over weaving పట్టు ఉంటుంది కదా, ఆ స్టైల్.
ఆ స్టైల్ ఆఫ్ ఉంటుంది. మొత్తం మీనాకరీ రావటం వల్ల మీకు ఇంకా హైలైట్ అయ్యిద్ది.
అవును,
ఇదిగోండి, శారీ కంప్లీట్ మొత్తం వస్తాయి శారీ అంతా
చీరంత ఇలా వస్తుంది, కాపర్ కలర్ స్టైల్లో వచ్చింది.
Copper style.
బాగుందండి, ఇది కూడా బాగుంది.
అంటే మార్కెట్లో ఇది మెటీరియల్ వైజ్గా న్యూ మెటీరియల్. బ్లౌజ్
నచ్చితే మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, సెల్ఫ్ ఇస్తాడు హ్యాండ్స్ కూడా.
బ్లౌజ్ సెల్ఫ్ ఇచ్చారు, కూల్గా ఉంది మంచిగా. ఇందులో కలర్స్ ఏం లేవా?
దీనిలో 3 కలర్స్
ఓ వచ్చాయా? ఇది బాగుంది, మళ్ళీ ఇది బాగుంది, ఆరెంజ్ కలర్ కూడా బాగుంది.
బాగుంటాయి. కాంబినేషన్స్ అన్ని డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ
దానికంటే కూడా ఈ వీవింగ్ స్టైల్ బాగుంది, చాలా బాగా ఇచ్చారు.
చాలా బాగుంటాయి.
పళ్ళు రెండు వైపుల్లో మనకి బార్డర్లో మొత్తం, పళ్ళు కాకుండా బార్డర్లో మొత్తం వీవింగ్ ఇచ్చారు.
బార్డర్ మొత్తం వీవింగ్ వస్తుంది.
ఈ నెక్స్ట్ గ్రీన్ కూడా చాలా బాగుంది.
గ్రీన్ కలర్. మీరు మధ్యలో లీవ్స్ చూడండి, మీకు ఆ ఫ్లవర్స్ లీవ్స్ అవన్నీ మారుతాయి.
మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి రెండు వైపులా బార్డర్లో.
రెండు వైపులా బార్డర్ వస్తుంది. ఇదిగోండి బార్డర్లో ఈ డిఫరెంట్ డిజైన్, ఇది
బాగున్నాయండి, ఇవి చాలా కొత్తగా ఉన్నాయి, కొత్త డిజైన్.
కొత్త డిజైన్. ఇవంతా కాంట్రాస్ట్ బ్లౌజెస్, అంత గ్రే మీద వస్తాయి మ్యాచింగ్ అంతా.
13,000 చేంజ్ వరకు ఉన్నాయి. మీకు కావాలంటే పిక్ తీసి పెట్టుకుని స్టోర్ వరకు పంపించి హాయిగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. లేదంటే స్టోర్ని విజిట్ చేయండి, షాపింగ్ ఫీల్ని ఫీల్ అవ్వండి. ఎందుకంటే మీకు తెలుస్తుంది కూడా 10,000 చీర ఎలా ఉంది, 15 ఎలా ఉంది, 20 ఎలా ఉంది, 2 lakhs ఎలా ఉంది, అలా మొత్తం చక్కగా చూసుకుని మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ని మీరు తీసుకోవచ్చు.
ఎస్ ఎస్
ఒకటికి రెండు ఒక్కోసారి ఏంటంటే మనకు తెలియకుండా ఇప్పుడు నేను వీడియో చేస్తాను కదా అని మీరు అనుకుంటారు, నేను వీడియో చేసేలో కూడా వీళ్ళ దగ్గర కొత్త వెరైటీ వచ్చింది వచ్చినట్టు అయిపోతూ ఉంటాయి. సో అందుకోసం ఏంటంటే స్టోర్ని విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేసి చక్కగా వాళ్ళు కూడా మంచి మంచి ఎక్స్పీరియన్స్ వాళ్ళకు కూడా ఇప్పుడు నేను ఎలా చెప్తున్నాను మీరు ఎలా హ్యాపీ ఫీల్ అవుతున్నారో, చీర చూపించి ఇందులో వర్క్ చేసే సేల్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఆ కస్టమర్ని మేము కూడా మంచిగా ఇంప్రెస్ చేయాలని ఒక ఫీల్ తోటి ఉంటారు.
ఎస్ ఎస్ అంటే మేమేంటంటే కస్టమర్ని బట్టి ఫాలో అవుతాం. వాళ్ళకి ఏ కావాలి, ఏం సబ్జెక్ట్, వాళ్ళు అడిగేది ఏంటి, దాన్ని బట్టే మేము చూపిస్తాం.
అవును
ఏది పడితే అది చూపాం. అదే ప్యూర్గానే మొత్తం ప్యూర్ ఐటమ్స్ చూపిస్తాం.
అవును, మీరు షాపింగ్ ఫీల్ మిస్ కావద్దు, మీకు చీరలు చూపించే ఫీల్ వాళ్ళు మిస్ కావద్దు, అంతే కదా.
ఎస్ అంతే.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
మనకి పెన్ కలంకారీ ఉంది కదా, దాంట్లో లేటెస్ట్ ఇది.
ఇది సూపర్ చీర కదా, ఇంక నువ్వు చెప్పేదేముంది, ఇంక మాకు మామూలుగా లేదు ఈ చీర, ఎంత బాగుంది అసలు. అమ్మా చాలా బాగుంది.
అసలు మీరు చాలా సాఫ్ట్ ఉండే, అలా పట్టుకుంటే శారీ కట్టుకోవాలనిపించింది, అలా బాగుంటుంది.
ఎంతవరకు రేటు ఉందో కదా, చూడగానే కట్టుకోవాలనిపించింది.
అంటే ఇది కొద్దిగా ఏంటంటే ఎక్స్క్లూజివ్ స్టాక్ ఇది. మనకి 20+ ఇది 25 అలా ఉంటుంది అది.
20+. అచ్చా, కానీ చాలా బాగుంది. మిడిల్లో డిజైన్ ఇప్పుడు ఫ్యాషన్ కదా మళ్ళీ.
మళ్ళీ ఈ జరీ వీవింగ్స్ అంతా మనకి చేంజ్ అయిపోద్ది. మనకు లుకింగ్ వైజ్గా సెల్ఫ్ రావటం కానీ, మనకి ఆ పైన సాఫ్ట్నెస్ కానీ ప్రైజ్ని బట్టి మారిద్ది.
ఓ అచ్చా, బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ కాదు, ఇక్కడ ఇదే దీనిలో హైలైట్ డిజిటల్ దీనికి
చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి సూపర్ శారీ. అబ్బా, ఇంకా ఏ ఫంక్షన్కైనా హాయి కట్టుకోవచ్చు. ఎంత ఉందో చీర,
చాలా డిఫరెంట్ అసలు. ఇది 27 పడుతుంది, 25 నుంచి 27.
ఎంత? సరే, నా లిస్ట్లో ప్రస్తుతానికి ఈసారి లేదు.
అంటే ఎందుకు ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే మనకి న్యూ వెరైటీ ఉంది అనేది చూపించటానికి కస్టమర్కి.
ప్యూర్లో చాలా బాగుంటాయి వసుధలు. ఇంక మనం చూసేది ఏముంది, ఇది కొత్తగా వచ్చిన వెరైటీ అండి.
అది
అది చూడండి, ఆ ఫ్లోరల్ ప్రింట్ ఎంత బాగుంది అసలు.
ఇదంతా డిజైనర్స్ అంతా ఇదంతా సెలెక్టివ్గా చేసేదండి. ఏ కలర్కి ఏ డిజైన్ వేయాలి అనేది ఒక డిజైనర్ ఉంటారు పక్కన, అది సెలెక్టివ్గా థీమ్ తయారు చేసి అప్పుడు శారీ రెడీ చేస్తారు.
బాబా బాబా, ఎంత బాగుంది పిచ్వాయి ప్రింట్, బార్డర్ అంత చక్కగా ట్రెడిషనల్ కంచి బార్డర్, చాలా అందంగా ఉందండి చీర. మీకు నచ్చితే హాయి తీసేసుకోవచ్చు. ప్రస్తుతం ట్రెండింగ్ శారీస్ ఇవి, బాగా కడుతున్నారు. సో మీకు పట్టు కూడా ఎంత బాగుందమ్మా క్వాలిటీ. మీది వసుధ బ్రైడల్ స్టూడియో కాదు, సఖీవర్ బ్రాంచెస్లో కూడా ప్యూర్ పట్టు బాగుంటాయండి, చాలా బాగుంటాయి ప్యూర్ పట్టు.
చాలా బాగుంటుంది. ఇదిగోండి
ఇలా వస్తుంది శారీ అంతా. వెంటనే పిక్ తీసేసుకోండి, అంత బాగుంది చీర. నెక్స్ట్ ఇంకా కలర్స్ ఉన్నాయి.
ఉన్నాయి, ఒక్కొక్క 4-3 కలర్స్ ఉన్నాయి.
ఇది పిచ్వాయి ప్రింట్ స్టైల్ వచ్చింది. ఇది మళ్ళీ ఇది పిచ్చివాయే కానీ ఇంకొంచెం గంగిరెద్దులు హడావుడి అలా వచ్చింది.
మిల్క్ కార్డ్
కరెక్ట్గా సంక్రాంతి టైంలో అయితే భలే యాప్ట్ ఈ శారీ.
ఎస్, అంటే విలేజెస్ థీమ్ ఇది.
అంటే పట్టు బాగుంది ఇందులో, పట్టు క్లాత్ కానీ మంచిగా ఉంది.
ఆ సాఫ్ట్నెస్, ఆ ఫీలు మనకి అలా పట్టుకుంటేనే కట్టుకోవాలి అనే కాంబినేషన్.
కదా, అదే అంటున్నా, ఇప్పుడు షాప్కు రావాలి, ఆ ఫీల్ మేము మిస్ అవ్వకూడదు, మీరు చెప్పే మాటలు మేము మిస్ అవ్వకూడదు, మా ఫీల్ వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవ్వాలి.
ఎస్ ఎస్ ఎస్
చాలా బాగుందంటే వాళ్ళకు కూడా ఎంతో సంతోషం అండి.
అంటే మేము మాట్లాడే కన్నా మేము వేసే స్టాక్లో ఉంటుంది మా ఫీలింగ్స్ అనేది.
అంతేలే.
అది మీరు సెలెక్టివ్గా తీసుకోవాలి, ఇంటికి వెళ్ళాలి మేము అనుకునేది.
వీవర్ తర్వాత మళ్ళీ దీని మీద మొత్తం ప్రాణం పెట్టేది అంటే ఓనర్స్ విషయం పక్కన పెడితే సేల్స్ డిపార్ట్మెంట్ వాళ్ళే.
ఎస్,
వాళ్ళు కూడా ఎంతో నేను షూటింగ్ చేసినట్టు చూస్తూ ఉంటానమ్మా, చీరను ఏంటో సర్దిందే ఇలా ఇలా సర్దుతారు, ఇలా ఇలా సర్దుతారు, మళ్ళీ ఇలా, అంటే అది వాళ్ళు యొక్క బాండింగ్, అంటే ప్రేమ ఆ చీర మీద.
అంటే మనకి మన మీద మా సార్స్ అంత డిపెండ్ అయ్యారో మేమనేది ఆ స్టాక్ మీద అంత డిపెండ్ అవుతాం.
అంతే. అవును
మనం ఇచ్చే నలగకుండా శారీ, ఆ ప్యాకింగ్ కానీ అదంతా నీట్గా ఇస్తే కస్టమర్ మళ్ళీ రిపీట్ అవుతారు.
అవును, అది మెయింటైన్ చేయాలి.
అది ముందు మెయిన్ అది.
అవును,
అంటే ఒక సేల్స్ పర్సన్కి ఉండాలి ఏంటంటే ఫస్ట్ మనం మాట్లాడే మాట, నెక్స్ట్ మనం ఇచ్చే స్టాక్. అది
చాలా గోల్డెన్ వర్డ్స్ బాగున్నాయి. కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చేవాళ్ళు గుర్తుపెట్టుకోండి.
ఎస్,
ఇది చాలా బాగుంది, నాకు ఇది బాగా నచ్చేసింది. మామూలుగా కూడా కాదు, ఒకసారి ఎంత ఉందో చూడమ్మా, చిన్నగా మందార పూల పట్టు.
ఇది కూడా చాలా బాగుంటుంది. మీకు బ్యాక్గ్రౌండ్ అంతా సెల్ఫ్ కనబడకుండా ఉంటుంది, మీరు డైరెక్ట్గా వీడియోలో క్లారిటీగా చూడండి.
ప్లస్ ఈ డిజైన్ కూడా మందార పూలు పెట్టినట్టుగా అక్కడక్కడ ఇచ్చారు, ఎక్కువ ఇవ్వకుండా.
ఎస్,
ప్లెయిన్ పట్టు బ్లౌజు. ఈ ఫ్లవర్ ఒక్కటి చేతికి మగ్గం వర్క్ చేయించుకుంటే ఇంకా అసలు మామూలుగా ఉండదు చీర.
ఇదిగోండి బ్లౌజ్ చాలా బాగుంటుంది. సెల్ఫ్
చాలా బాగుంది.
ఎంత మేడం మనకి 25 or 27 అంతే.
ఎంతవరకు ఉండొచ్చు?
27.
27నా? చాలా బాగుందండి చీర, 27 దాకా ఉంది.
నెక్స్ట్ ఇది చాలా క్లాస్ కాంబినేషన్.
ఇది మళ్ళీ కొంచెం ఆల్ ఓవర్ వచ్చింది. ఇదైతే చాలా అందంగా ఉంది చీర.
మనకి చెక్స్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్ ఇది. లైట్ మీకు పిస్తా గ్రీన్, ఇది గ్రీనిష్ ఇది.
ఇది మళ్ళీ వీవింగే, జరీ వీవింగే పెయింట్. ఇది జరీ వీవింగే పెయింటా? పెయింటే, పెయింటే.
ఇదా? ఇది డిజిటల్ మేడం.
జరీ వీవింగ్ ఏం లేదు అసలు.
ఇది బ్యాక్ ఉందంతా ప్యూర్ పట్టు, ఇది మొత్తం జరీ.
మిడిల్ అంతా కూడా ప్యూర్ పట్టు. అవును,
ఇది మనకి డిజిటల్లో ప్యూర్ క్వాలిటీ,
ప్యూర్ క్వాలిటీ. అసలు మామూలుగా ఈ పట్టు చీరల మీద వేసే డిజిటల్ వేరండి, మన ఫ్యాన్సీ చీరల మీద వచ్చే డిజిటల్ వేరు.
డిజిటల్ వేర్. అంటే ఇదేంటంటే మనకి కాస్ట్లీ శారీస్కి మాత్రమే వేస్తారు ఇది, కంచి పట్టుకి.
అవును,
మళ్ళీ ఈ ప్రింట్స్ తీసుకెళ్ళి ఫ్యాన్సీ మీద వేయటం అలా ఉండదు. ఓన్లీ ఇది పట్టు మీద పడిద్ది ఈ ప్రింట్, అది పడదు.
పట్టు అంతే, మిగతా శారీస్ మీద పడదు. అందుకోసం ఏంటంటే ఇది పట్టు మీద వాడేది బెస్ట్ క్వాలిటీ.
ఎస్
ఇది కూడా చాలా 27 దాకా ఉన్నాయండి ఇవి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Vasudha bridal studio, Vijayawada, MG road, ఇక్కడ నేను ఉన్నానండి. అంటే మామూలుగా వెళ్ళిపోతూ వచ్చి అలా వచ్చిన తర్వాత ఆగకుండా ఉండలేము. అంటే ఫెస్టివల్ సీజన్ మూడ్ని బట్టి చూపించాను. వరలక్ష్మి వ్రతానికి హాయిగా హ్యాండ్లూమ్ చీరలు అయితే ఇంకా అసలు తిరిగి చూసుకోక్కర్లా. 4-5 నుంచి స్టార్ట్ అయ్యే కంచిపట్టు చీరకి ఏమాత్రం తీసుకో కదా, చాలా బాగున్నాయి.
ఎస్
4-5 నుంచి కొంచెం 7-5 ఆ రేంజ్ దాకా ఉన్నాయి. ఇక పట్టుల్లో కూడా మనం 6000 నుంచి స్టార్ట్ చేసి 13-14 వరకు చూపించాం. ఆ తర్వాత లాస్ట్లో ఏదో అంటారు కదా, లాస్ట్ కొంచెం కిక్కే వేరబ్బా అన్నట్టు లాస్ట్లో వేసిన 4 చీరలు ఒక లెక్క, మిగిలిన చీరలన్నీ ఒక లెక్క, అంత బాగున్నాయండి.
అది ఇది
సో ఇక మీదే ఆలస్యము. స్క్రీన్ పైన నేను స్టోర్ వారి ఫోన్ నెంబర్, స్టోర్ వారి అడ్రస్ ఇవన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. సో మీ అందరికీ తెలుసు ఆన్లైనా లేదంటే స్టోరా అనేది.
స్టోర్ డైరెక్ట్ విజిట్ చేయడం.
ఇప్పుడు ఇంతవరకు మేము ఇద్దరం చెప్పింది ఏంటంటే స్టోర్కి వస్తేనే వారి వర్క్ చూడొచ్చు, వాళ్ళకి వర్క్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఎస్,
వీడియోలో చూపిస్తే వాళ్ళంతా ఏదో తప్పదని ఇవ్వడం తప్పితే కానీ వాళ్ళు వర్క్ సాటిస్ఫాక్షన్ కోల్పోతున్నారు. సో అవకాశం అంతే కదా.
అంటే న్యూ మోడల్స్ ఇంకా ఉన్నాయి. అంటే మీకు జస్ట్ ఆ వీడియోలోకి కొంత మాత్రమే చూపిస్తాం. మీరు ఇక్కడ వచ్చి డైరెక్ట్ చూడండి ఫస్ట్ రండి, మీరు సాటిస్ఫై అవ్వకపోతే అప్పుడు.
అవును, చూడండి. సో అంతే అంతే. సో అది, సో మీరు వీలైతే స్టోర్నే విజిట్ చేయండి. సిటీలో అంటే విజయవాడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అలా కాకుండా హైదరాబాద్ నుంచి అక్కడి నుంచి ఏదైనా పనున్న టెంపుల్కి వచ్చిన వాళ్ళు కూడా ఒకసారి మీరు విజిట్ చేసి కలెక్షన్ ఎలా ఉందో నాకు చెప్పండి. Thank you. Sakhi, the house of Kanchi weaves, Sakhi's royal drapes, the silk saree affair, exhibition cum sale. చీరల్లో రాజసమైన అందం, ఒక్కచోటే హ్యాండ్లూమ్, బ్రైడల్ అండ్ ఫ్యాన్సీ కలెక్షన్లు మీకోసం ప్రత్యేకంగా కాంచీపురం, బెనారస్, గద్వాల్, పటోలా భవ్యమైన bridal collection, trendy fancy and designer చీరలు. చీరలు ఓ స్టైల్ కాదు, sentiment. Kamma Bhavan, old court road, municipal high school వెనుక, బళ్ళారి. జూలై 9 నుంచి 13వ తేదీ వరకు. Phone number 8866886623.